రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి తోటి రైతులకైతే. అలాగే స్కిప్ చేయకోకుండా చూడండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే నా ఛానల్ను subscribe చేయండి, అలాగే గంట సింబల్ నొక్కండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు బ్యాడిగ మార్కెట్ గురించి అయితే వివరణ ఇస్తాను. ముందుగా చాలామందికి నేను ఈ వీడియో అయితే చాలా లేట్గా అప్లోడ్ చేసినాను, ఏమనుకోద్దండి. ఈరోజు నా పని వల్ల ఈరోజు లేట్ అయిందనమాట. మేబీ వచ్చేసి చాలా మటుకు రేట్స్ అనేవి డౌన్ అయినాయి. రైతులందరికీ చాలా దిగ్భ్రాంతికి గురైనారని చెప్పుకోవాలి. ఎందుకంటే మొన్న మార్కెట్కి ఈ మార్కెట్కి వచ్చేపాటికే తమ్నెల్లో పెట్టాను, చూసుకోండి. ఎందుకంటే ఒక 1000 నుంచి 3000 అయితే డౌన్ అయిందనే చెప్పుకోవాలి. డబ్బీ కానీ కడ్డీ కానీ ఇవి ఎంతెంత తగ్గినాయి అనేది కూడా మాట్లాడుకుందామండి. ముందుగా మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈరోజు డబ్బీ చూసుకున్నట్లయితే 26,200 అయితే టాప్గా వన్ లాట్ అయితే వెళ్ళడం జరిగిందనమాట. చాలా మందివి 27,000 కూడా పోయినాయి. అంటే అవి ఏసీలో అయితే జరగడం జరిగింది. మీరు ఎక్కడైనా చూసుకోండి, టెండర్ ఫామ్ అనేది సీజన్లో మనకు లభిస్తుందనమాట. ఇప్పుడు చూసుకున్నట్లయితే అన్ని చేయి వ్యాపారాల కింద లెక్కేసుకోవాలి. ఎందుకంటే టెండర్ ఒక రేట్ వేస్తారు, మళ్ళీ దాని తర్వాత మనము హెచ్చు తగ్గు చూసుకొని మనకు అక్కడ పార్టీని బట్టి డిసైడ్ అనేది అవుతుందన్నమాట. ఇదంతా ఎందుకు చెప్తున్నాను సోది అనుకోద్దండి, జరిగే ప్రాక్టికల్ విషయాలు ఇది రైతులకు జరుగుతున్న ఇవే అనమాట. రైతులకు జరుగుతున్నది కూడా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు టాప్ అండ్ టాప్ క్వాలిటీలు 25, 26 పోయినాయి కదా. మీడియం క్వాలిటీలు చూసుకునే వాటికి ఈరోజు మొన్న మొన్న 24, 23 పోయిన మీడియం క్వాలిటీలు వారం కిందటివి ఈ మార్కెట్కి వచ్చేపాటికి 18,000 కాటి నుంచి 19,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అలాగే కడ్డీ చూసుకున్నట్లయితే హైయెస్ట్ ఈరోజు 22,800 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అది రైతు రికమెండ్ చేయడం వల్ల 23,500 అయితే టాప్ క్వాలిటీకి వేయడం జరిగింది, కార్పెంట్ కలరు సైజు ఉండడం బట్టి. అలాగే డబుల్ డి చూసుకున్నట్లయితే లావ రకాల్లో ఈరోజు హైయెస్ట్ వచ్చేసి 22,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే సెకండ్ రకాలు దీంట్లో డబుల్ డి కూడా చూసుకున్నట్లయితే 15,000 కాటి నుంచి 18,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. అలాగే 2043 మెయిన్ గురించి మాట్లాడాలి. ఇది చాలా రోజుల నుంచి చెప్తున్నాను రైతులందరికీ అమ్ముకోండి అమ్ముకోండి అని. మెయిన్గా వచ్చేసి మొన్న వీడియో కూడా చెప్పాను, చాలామంది రైతులు ఫోన్ చేసినారు, అన్న సోమవారం మార్కెట్ చూసి అమ్ముకుంటామని. చాలామందికి ఏమైందనేది కూడా తెలియదు. ఎందుకంటే నేను పొద్దున్నుంచి మాకు వర్షం ఎక్కువయ్యి కరెంట్ ఛార్జ్ లేక నేను చేసిన వీడియో కూడా అప్లోడ్ అవ్వడానికి లేట్ అయిందనమాట, షట్ డౌన్ అయిందనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు 2043 కూడా 14,000 కాటి నుంచి 16,000 అయితే పోతున్నాయి. ఎవరన్నా కార్పెంట్ కలర్ ఉండి మంచి సైజు ఉంది, మీది కాయి, మీది మార్కెట్లో డిమాండ్ ఉందనుకుంటే 16-17 వేలు మించి పోవటం లేదు. ఎవరన్నా అమ్ముకోవాలనుకుంటే అమ్ముకోండి. చాలామంది రైతులకి మొత్తుకొని చెప్తున్నాము. మన మార్కెట్ నెంబర్ నుంచి కూడా చెప్పాను చాలామందికి, అన్న 16-17 వేలు పోతుంది, ఎవరిదన్నా సరుకులు ఉంటే 2043 రకాలు కానీ సర్పన్ 102 రకాలు కానీ చెప్తున్నాను. అయినా కూడా రైతులు పట్టించుకోవడం లేదు. ఎందుకంటే మనం అనుకున్న కాటికి రేట్స్ అనేవి లేవు. చాలామంది, ఒక రైతు అయితే నిన్న ఫోన్ చేశాడు, అప్పుడు 55,000 అడిగిన 2043 ఈరోజు 8,000కి అమ్మేశాను అని. చాలామంది ఇట్లా బాధపడొద్దండి. ఎందుకంటే నేను చెప్తేనే కాదు, మార్కెట్ అనేది డిమాండ్ చేస్తుంది. నేనొక్కటే కాదు, ఎవ్వరు చెప్పినా కూడా అక్కడ రేట్లు పెరగవు తగ్గవు. మెయిన్ నడిచే రేట్లు తెలుసాలని మనము యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి రైతుగా నష్టపోకూడదని నేను ఈ వీడియోలు తీయడం జరుగుతుందన్నమాట. ఈరోజు చూసుకున్నట్లయితే సర్పన్ 102 రకాలు కూడా ముఖ్యంగా చూసుకున్నట్లయితే 16,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. అంటే మంచి కలరు సైజు ఉండింది. ఇది ఒకప్పుడు ఆ రైతుకు చెప్పాను, ఎందుకంటే 28,000 పోతుంది అమ్ముకోండి అని, అయినా కూడా వినలేదు. మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చాలామంది ఇలాగే ఉన్నారని నేనైతే పేర్కొంటున్నాను. చాలామంది 5531 కూడా ఆడుతున్నారు. 5531 వచ్చేసి ఈరోజు 11,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. తేజాకు వచ్చేసి ఈరోజు 13,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. ఇక 341 10081 చూసుకున్నట్లయితే 10,500 కాటి నుంచి 11,000 అయితే మంచి క్వాలిటీలకి అయితే రేట్స్ లభించినాయి అనమాట. ఇక 273 Indo 5 number 5 wonder heart చూసుకున్నట్లయితే ఇవి ఈ రకాలు నేను చెప్పిన రకాలు 10,000 కాటి నుంచి 12,000 లోపల అయితే వెళ్ళడం జరిగిందనమాట. మంచి కార్పెట్ కలర్లు ఇవి. సీడు సెకండ్ క్వాలిటీకి వచ్చేపాటికి అంటే 5531 కానీ వండర్ హార్ట్ కానీ తేజాలు కానీ ఇవన్నీ కానీ ముఖ్యంగా చూసుకున్నట్లయితే 6,000 నుంచి 8,000 అయితే సెకండ్ క్వాలిటీలో అయితే పోవడం జరిగిందనమాట. చాలామంది 2043 క్వాలిటీలు కూడా సెకండ్ రకాలు వచ్చినాయి. అంటే చాలామంది ఫస్ట్ కాయే అంతా కలిసి పీక్కొని ఉంటారు, ఫస్ట్ కటింగ్ పెట్టుకోలేక చాలామంది 2-3 కటింగ్లు కూడా అన్నీ పీక్కొని అక్కడికి వేసేసింటారు. ఎందుకంటే ముఖ్యంగా వైరస్ అనేది పోయినసారి చాలా దిగ్భ్రాంతికి గురి చేసిందనమాట రైతుల్ని. ఎందుకంటే చాలామంది సైజు ఫస్ట్ పడిన కాయలు అయితే సైజు ఉన్నాయి, అవే మెయిన్ అండి. ఫస్ట్ పడిన కాయలకి మనకు రేట్స్ అనేవి లభించాలి, ఎందుకంటే సైజ్ ఎక్కువ ఉంటాయి కాబట్టి అవే రేట్స్ ఎక్కువ పోవాలి. అయినా ఈరోజు మార్కెట్లో కూడా అదే నడుస్తుంది. ఆ కాయ ఉన్న వాళ్ళది 16,000 అట్లా పోతుంది. చాలామంది 13-14 వేలే పడుతున్నాయంటే ముఖ్య కారణం ఈ వెనకసారి పడిన కాయలకు రేటు లభించలేదు. ఎందుకంటే కాయలు సైజు సైనింగ్ తగ్గిపోయినాయి అనమాట. చాలామంది మధ్యలోనే వదిలేసింటారు మందులు కూడా. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మీకు నేను చెప్పే మనసు మాటలు కూడా మనసు కత్తుకుంటుంటాయి. ఎందుకంటే నేను కూడా పొద్దున్న లేస్తే వ్యవసాయం చేయాల్సిందే, మీకు అందరికీ గుర్తించినదే. ఎందుకంటే కాయ క్వాలిటీ పట్టే చూసుకోండి. ఏదైనా కానీ విత్తనం ఇప్పుడు కూడా ఎన్నుకునేటప్పుడు కూడా నర్సరీ వాళ్ళు కూడా మోసం చేయొచ్చు. మీకు సీడ్ ప్యాకెట్ మీద గ్యారంటీ ఉంటేనే ఎక్కడన్నా కానీ సీడు కొనుగోలు చేయండి. ఎందుకంటే బ్యాచ్ నంబరు మీకు స్కానర్ పెట్టి చెక్ చేసుకోండి. గూగుల్లోకి వెళ్ళినట్లయితే గూగుల్ లెన్స్ మీద ఒక సింబల్ అనేది ఉంటుంది, కెమెరా మాదిరిగా. ఆ కెమెరా తీసుకొని మీరు ప్యాకెట్ మీద స్కాన్ చేసినట్లయితే మీకు ఏ కంపెనీ తీసుకున్నాము, ఎంత సీడు, దాని బ్యాచ్ నెంబర్ ఏదనేది మీకు కన్ఫామ్గా ఉంటుంది. ఎందుకంటే మీ సెల్లో కొట్టినా కూడా ఆ ప్యాకెట్ మీద ఒకటే నెంబర్ ఉంటుంది, మీ సెల్లో కూడా ఒకటే నెంబర్ ఉంటుంది. అలా కాకుండా ఫేక్ ఉందంటే ఫస్ట్ మకానికి ఇసిన పారేయండి. ఎందుకంటే రైతు చాలా నష్టపోతాడు. మీరు ఒక దగ్గర గుర్తించండి. మొన్న అయితే ఒకసారి కాకుండా ఇంకోసారి కొడతాము, సీడ్ ఫెయిల్ అయిందంటే పంట చాలా నష్టమవుతుంది అనమాట. చాలా మంది కూడా ఈసారి మనం అనుకున్నట్లే మిర్చి అనేది సాగు తగ్గింది. దాని గురించి కూడా రేపైతే వీడియో అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే ఇట్లాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ను subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రైతులు ముందుగా మోసపోకండి. మనము మోసపోతున్నామంటే ఆ పక్కలోడు మోసం చేస్తున్నాం అనేది మనం మోసపోవడమే చాలా ఇబ్బందికరమైన విషయం అనమాట. ఎందుకంటే ఎప్పటికప్పుడు రైతు అనేది ముఖ్యంగా పెట్టుబడితో దేకిలను అంతా రాసుకొని మనము ఈ వ్యవసాయం అనేది చేయవలసి వస్తుంది. ఎందుకంటే అధిక ధరలు, అధిక పెస్టిసైడ్స్, అధిక కూలీల ధరలు అన్నిట్లోనూ మనము హెచ్చించి ఇక్కడ రావాల్సి ఉంటుందన్నమాట. ఎస్పెషల్లీ ఈరోజు మార్కెట్లో రేటు తగ్గడం వల్ల నేను ఈ బాధనైతే వెలగక్కున్నానని చెప్పుకోవాలి. ఎందుకంటే చాలామంది అమ్ముకోమని చెప్పినా కూడా అమ్ముకోలేని స్థితికి వచ్చేసినారు. ఇప్పుడు ఉన్నోళ్ళు అమ్ముకోవడానికి కూడా చాలా ఇబ్బందికి గురవుతున్నారు. ఎందుకంటే ఆ రోజు రేటు ఉన్నప్పుడు కూడా అమ్ముకోకున్న సరుకు ఈరోజు వచ్చి మూలన పడింది. ఆ దాని వస్తుందన మళ్ళీ ఇప్పుడు కొత్త స్టాకులు కూడా మళ్ళీ రాబోతున్నాయి. ఎవరికి ఏం చెప్పలేని పరిస్థితి అనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.